హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel BargaviVantillu. ఈరోజు వీడియోలో రెగ్యులర్గా చేసుకునే aloo fry కాకుండా సింపుల్గా టేస్టీగా ఆలూ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది మనకి ఎక్కువగా ఉంటే బంగాళదుంపలు అనేది త్వరగా వేగిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఆయిల్ ఎక్కువగా వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఒక మూడు లేదా నాలుగు పెద్ద బంగాళదుంపల్ని ఇందులో వేసేసుకోవాలి. బంగాళదుంపలు అనేది మరీ పెద్ద పీసెస్లా కట్ చేయకూడదు, కొంచెం మీడియంగా కట్ చేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయి. సో ఒకసారి ఆయిల్లో వేసిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ మీడియంలో పెట్టుకొని ఈ విధంగా ఐదు నిమిషాలకి లేదా పది నిమిషాలకి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కిందన అడుగు అనేది అంటుకుపోతుంది మనం స్టీల్ కళాయిలో అనేది వేపుకుంటే. ఎక్కువగా ఇలాంటి ఫ్రైస్ అనేది ప్రిపేర్ చేసినప్పుడు నాన్ స్టిక్ కడాయిలో ప్రిపేర్ చేసుకుంటే కిందన అంటుకుపోకుండా ఉంటుంది, మనకి పీస్ పీస్లా వస్తుంది, మనకి ముద్దలా అయిపోదు. కొంచెం చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అడుగు అనేది అంటుకుపోకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వను. మీడియం ఫ్లేమ్లో నేను సాఫ్ట్గా కుక్ చేసుకున్నాను కాబట్టి కలర్ అనేది చేంజ్ అవ్వలేదు. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ సపరేట్ చేసేసుకొని కొంచెం ఆయిల్లే ఉంచేసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నంగా ఈనుల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఏ కర్రీలో అయినా సరే పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, నేను ఏ కర్రీలో అయితే పచ్చిమిర్చిని ఖచ్చితంగా వేస్తాను. ఆనియన్స్ లైట్గా కుక్ అవ్వడం కోసం సాల్ట్ని కూడా వేసేసుకొని సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ మాదిరిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను వేసాను కానీ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, మనకి ఆలు అనేది ఇప్పుడు అంటుకుపోకుండా ఉంటుంది చూసారా, ఇందాకైతే అంటుకుపోయింది. సో మీరు ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా సరే నాన్ స్టిక్ కడాయిలో ప్రిపేర్ చేసుకోండి, కిందన అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకొని కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని లాస్ట్లో కరివేపాకును వేసేసుకొని కలిపేసుకొని వేడివేడిగా పప్పుచారులోకైనా లేదా రసంలోకైనా పచ్చి పులుసులోకైనా చాలా బాగుంటుంది aloo fry. రెగ్యులర్గా తినేలా ఉండదు, కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అని వస్తుంది. మీరు కూడా ఈసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.